షర్మిల పిసిసి అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రదేశ్ కమిటీ అధ్యక్షురాలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె ఏం చేస్తున్నారు, ఇంతకాలం ఏం చేస్తే పెద్దగా సమాధానం ఉండదు. Jagan విమర్శించడంలో మాత్రం ఖచ్చితంగా ఆమె ముందున్నారు, లేదంటే ఎక్స్ వేదికగా కానీ. అయితే Jagan విమర్శిస్తున్న ఆమెను Jagan మీడియా అయిన సాక్షి కూడా చాలా గట్టిగానే విమర్శిస్తుంది, గట్టిగానే ట్రోల్స్ చేస్తుంది. ఈ నేపథ్యంలో సాక్షి మీద కూడా సుమన్నారు, ఒక్కసారిగా విమర్శలు వర్షం కురిపించారు సాక్షి మీద. తాను మొహం చూసుకున్న Chandrababu కనిపిస్తున్నారని, ఏది చేసినా అర్థం పరమార్థం టీడీపీ అనడం వారి వెర్రితనానికి నిదర్శనం అంటూ మండిపడ్డారు. ప్రజలు వినిపిస్తూ బలం పుంజుకుంటున్న కాంగ్రెస్ పై అసత్యపు ఆరోపణలు నిందలు వేయడం వారి చేతకాని నిదర్శనానికి చేతకానితనాన్ని నిదర్శనం దుయ్యబట్టారు. అలాగే వైసీపీని పదకొండుకే పరిమితం చేసిన వారిలో నీచపు చేష్టలు మారలేదు, ఈ జన్మకి మారరు అంటూ వ్యక్తం చేశారు. అంతేకాదు ఆ Jagan మోదీల బంధం మీద కూడా సెటైర్లు వేశారు. అందరికీ తెలుసు ఎవరు ఎవరికి దత్త Jagan మోడీకి దత్తపుత్రుడు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, రాష్ట్ర ప్రయోజనాలను మోదీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన Jagan స్వలాభమే పరమావధిగా రాష్ట్రాన్ని దోచుకుని ప్యాలెస్లు కట్టారు, సొంత ఖజానాలు నింపుకున్నారు అంటూ విమర్శించారు. వాస్తవానికి ఆ Jagan కి మోడీకి మధ్య ఉన్న బంధం ఏదైతే ఉందో పొలిటికల్ రిలేషన్షిప్, అది ముందు నుంచి కూడా అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు కూడా Jagan ఏంటంటే తనకు తాను వ్యక్తిగా తన కాళ్ళ మీద నిలబడి పార్టీని నిలబెట్టి అధికారంలోకి వచ్చారు, కష్టపడి పైకి వచ్చాడు అనేది ఖచ్చితంగా అది ఆ సింపతి అయితే ఉంటుంది ఎవరిలో, నరేంద్ర మోడీలో. మొదటి నుంచి వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి విషయాలు ఉండవు, ఎలాంటి క్లాషెస్ లేవు. కాకపోతే దాన్ని కూడా వక్రీకరించే ప్రయత్నం ఇప్పుడు షర్మిల గారు మొదలుపెట్టారు. ఒక పక్క సాక్షి తన మీద చేస్తున్న దాడి, మరో పక్క ఆ జగన్మోహన్ రెడ్డిని ఆయన ఆమె విమర్శించే తీరు, ఇవన్నీ కూడా ప్రజలకు కూడా అర్థమవుతున్నాయి, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా తీసుకునే నిర్ణయాలను పక్కన పెట్టి ఏ అనవసర రాద్ధాంతం అనేది ఇప్పుడు అందరూ మొదలైన చర్చ.